అయ్యగారికి అమ్మగారికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ కూటం మరి మేము ఆ, దీక్షకి దీక్ష గురించి పెట్టుకున్నామండి. మరి ఆ బిడ్డ ట్వంటీ ట్వంటీ టూలో పుట్టింది. అప్పటి నుంచి కూడా అసలు ఆ ప్రెగ్నెన్సీ కూడా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది అక్కకి. అయితే ఫస్ట్ది కొంచెం మిస్క్యారేజ్ అయ్యింది. తను కొంచెం ఫస్ట్ది అవ్వడం వల్ల కొంచెం ఆ, అంత కేర్గా ఉండకపోవడం వల్ల కొంచెం మిస్క్యారేజ్ అయిందండి. ఇంకప్పుడు చాలా బాధపడ్డాము నలుగురు. అక్క ఇక్కడికి కొంచెం బెడ్ రెస్ట్ తీసుకోవడానికి వచ్చింది. అప్పుడైతే టూ త్రీ డేస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అసలు ఏం తినకుండా బాగా నొప్పి వస్తుందని బాగా ఏడ్చేదండి. మరి అప్పుడు చాలా బాధపడ్డాము. ఆ, పెళ్ళి అవ్వగానే వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు. After three years four years తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిందండి. అయితే చాలా సంతోషపడ్డాము. అనుకోకుండా మిస్క్యారేజ్ అయింది. అప్పుడు ఇంకా బాధపడినప్పుడు ఇంకా వన్ మంత్ ఇక్కడ వన్ మంత్ ట్వంటీ డేస్ అలా ఉండి వెళ్ళిపోయిందండి. మరి వెళ్ళిపోయింది ఆ, సెప్టెంబర్లో అలా వెళ్ళింది, ట్వంటీ ట్వంటీ వన్లో. అప్పుడు మళ్ళీ డిసెంబర్ అంటే సెప్టెంబర్కి మిస్క్యారేజ్ అయితే మళ్ళీ డిసెంబర్కి కాల్ చేసి మమ్మీ ప్రెగ్నెంట్ అని చెప్పిందండి. అసలు చాలా సంతోషం అనిపించింది. వెంటనే చాలామంది భయపెట్టారండి, వెంటనే రాదు, వన్ టూ ఇయర్స్ పట్టిద్ది అది ఇది అని చెప్పి. బట్ దేవుడైతే వెంటనే గర్భఫలం ఇచ్చారండి. మరి అప్పుడు మొదలుకొని ఆ, దీక్ష పుట్టే వరకు కూడా అక్కకి ప్రెగ్నెన్సీ జర్నీలో ఎంతగానో దేవుడు తోడుగా ఉన్నారండి. ఆరోగ్య విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా తోడుగా ఉన్నారండి. ఆ, ఇంకా ట్వంటీ ట్వంటీ టూలో పాప పుట్టాక కూడా ఆ, ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒక బలహీనత వచ్చేది. అక్కడికి వెళ్ళాక వచ్చేది, ఇక్కడ ఉన్నంతసేపు బాగానే ఉండేది. అసలు మాకు అర్థమయ్యేది కాదు. అయితే దీక్ష విషయంలో కొన్ని మొక్కుబడులు చేసుకున్నామండి. అయితే పురుడు కూటం పెట్టుకుంటాం అనుకున్నాము, అది పెట్టుకోలేదు, కొంచెం డిలే చేసాము. ఇంకా దాని తర్వాత అది పెట్టుకున్నాక మళ్ళీ సెట్ అయిపోయిందండి దీక్ష. అయితే లాస్ట్ ఇయర్లో పాప మెట్ల మీద నుంచి పడిపోయింది. అప్పుడు చాలా సీరియస్ అయింది. అసలు అక్క మా మా మమ్మీకి అసలు ఏం చెప్పదు, ఎందుకంటే ఈవిడ ఊరికే టెన్షన్ పడిపోయిద్ది అని చెప్పి చెప్పదండి. చెప్తే డాడీకే చెప్పిద్ది, డాడీ ప్రార్థన చేసి ధైర్యం చెప్తారు, మమ్మీకి చెప్పదు. అలానే అప్పుడు కూడా మామూలుగానే అన్న మమ్మీ ఏం కాలేదని చెప్తుంది, ఏడుస్తుంది. ఇంకా మాకు భయం వేసింది. ఇంకా మెల్లగా చెప్పిందండి, ఇలా తలకి తగిలింది మమ్మీ, తలకి తగిలిన ప్రాబ్లం లేదు కానీ వామిటింగ్ అయిందని చెప్పింది. ఇంకా బాగా భయం వేసింది, వామిటింగ్ అసలు అవ్వకూడదు తలకి తగిలినప్పుడు. దీక్ష దీక్ష అని ఎంత పిలిచినా పలకట్లేదు వీడియో కాల్లో. మేమేమో అప్పుడు వెళ్ళలేని పొజిషన్లో ఉన్నాము. ఇంకా బాగా ప్రార్థన చేసుకున్నాము. పెద్దయ్య గారు ప్రార్థన చేయించారు, అందరితో సంఘం అంతటితో ప్రార్థన చేయించారు. మరి స్కానింగ్స్ కూడా అసలు తీపించుకోలేదు, చిన్నపిల్ల కదా, అంతసేపు పడుకొని ఉండాలి. అయితే ఇంకప్పుడు ఒక ఇంజెక్షన్ ఆర్ మెడిసిన్ ఇచ్చి ఇంకా అలా పడుకోబెట్టి స్కానింగ్ తీయించారండి. అసలు అవి వచ్చేదాకా కూడా టెన్షనే, అసలు ముగ్గురు ఏం తినలేదు ఏం తాగలేదు, స్కానింగ్ రిపోర్ట్స్లు ఏం వస్తాయా ఏం రాకూడదు ప్రభా అని ఇక్కడ గంట ప్రార్థనలు చేస్తూ ఉన్నారండి డాడీ వాళ్ళు.
అసలు నెక్స్ట్ డేకి రిపోర్ట్స్ వచ్చినాయి, మమ్మీ ఏం లేదు అంత నార్మల్గా ఉంది, ఆ పిల్ల భయపడిందంట అని చెప్పి ఇంకా అలా భయపడడం వల్ల కొంచెం అన్కాన్షియస్కి వెళ్ళింది అని చెప్పి చెప్పిందండి. దేవుడికి దేవుడు ఎంతగానో గొప్ప కార్యం చేశారండి. మరి అలా వచ్చినప్పుడల్లా ఏదో ఒక బలహీనత రావడం, పిల్లకి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, అక్కడ వేలు వేలు ఖర్చులు పెట్టడం ఇలా జరుగుతుంది. మరి మేము ఇంకా అప్పుడు అనుకున్నామండి దీక్ష బర్త్డేకి కూటం పెట్టుకుందాము అనుకున్నామండి. మరి పోయినసారేమో వరదలు కదా ఇంకా అట్లా పెట్టుకోలేదండి. మరి ఈ సంవత్సరం అన్నా పెట్టుకోవాలి ప్రభా అనుకున్నాము. ఇంకా మొన్న జనవరి ఇరవై రెండో తారీఖు అండి ఫోన్ చేసింది, ఇట్లా బాగా జలుబు చేసింది అని చెప్పిందండి. జలుబు చాలా చిన్నదిగా తగ్గిపోద్ది అనుకున్నాము. అదైతే ఏమైందంటే బాగా ఫ్లమ్ ఉండి అది చాలా ఇబ్బంది అయింది. పాప ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయిందండి. ఇంకా అప్పుడు రేపు తెల్లారులో ఇస్తే కూటం అంటే ఇరవై మూడో తారీఖు నా పుట్టినరోజు కూటము, ఇరవై రెండో తారీఖు నైట్ అసలు పొద్దు అక్క ఫోన్ చేసినప్పుడు మొదలు పెడితే నైట్ తెల్లవార్లు ఇంకా మూడింటి దాకా గంట ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రభా పొద్దున్నే కల్లా బిడ్డకి తగ్గిపోవాలి, కూటమి చిత్తం అయితే తగ్గిపోవాలి ప్రభా, ఆ బిడ్డ పుట్టినరోజు కూడా కూటం పెట్టుకుంటామని ముగ్గురం కూడా ఇక్కడ మొక్కుబడి చేసుకున్నాం. అక్కడ అక్కకు కూడా చెప్పామండి. ఇంకా చెప్పిన కూటం పెట్టిద్దాం అనుకున్నాము, కూటం నెక్స్ట్ డే జరిగిపోయింది. కూటమైన పొద్దున్నే ఫోన్ చేసిందండి. అంటే ఇంకో గంటలో కూటం స్టార్ట్ అయ్యే ముందుకి ఇంకా కాల్ చేసింది, మమ్మీ ఏం లేదని చెప్పారు, డాడీ ఏం లేదని చెప్పారు, బాగానే ఉంది, మీరు ఏం టెన్షన్ పడొద్దు, కూటం బాగా చేయండి అని చెప్పి ఇంకా మా మమ్మీ మా డాడీకి ఆ పిల్ల ధైర్యం చెప్పిందండి. మరి దేవుడు ఆ బిడ్డకు అంత ధైర్యాన్ని ఇచ్చి, బావగారు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో బేబీని చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ హౌస్ వైఫ్గా ఇటు ప్రొఫెషనల్ లైఫ్లో ఇటు బేబీ మదర్గా అన్నీ ఒకేగా క్యారీ చేస్తుందండి. మరి బావగారు కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తారు. ఏదన్నా అక్క ఏదన్నా వర్క్ చేస్తే దానిలో హాఫ్ ఆఫ్ the work బావగారు తీసుకొని చేయడం, అట్లా అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారండి. ఇది మగపిల్లలు చేయాలి ఆడపిల్లలు చేయాలి అట్లా కాకుండా అక్క ఏది చేస్తే అన్నిట్లో కూడా హాఫ్ ఆఫ్ the work బావగారు చేస్తారండి. మరి అట్లా షేర్ చేసుకోవడం వల్లనే అక్క కూడా అక్కడ అన్ని క్యారీ చేసుకోగలుగుతుంది, లేకపోతే ఒక్కతే ఆ పిల్లకి అవ్వదండి. మరి బావగారు మామయ్య గారు తాతయ్య అని పిలుస్తాము, తాతయ్య అందరం అందరూ అలా సపోర్ట్ చేయబట్టి ఆ బిడ్డ కూడా అలా చక్కగా అటు ఆఫీస్ వర్క్ కానీ ఇటు పాప గురించి కానీ మొత్తం చూసుకోగలుగుతుంది. మరి ముఖ్యంగా అంత ధైర్యం ఇవ్వడానికి గల కారణం కేవలం అయ్యగారమ్మ గారి ప్రార్థన, సంఘం ప్రార్థననండి. అసలు ఎప్పుడూ అడుగుతారు నన్ను సంఘంలో అయితే, అక్క రాలేదమ్మా, అక్క కోటాలకు రాదా, అక్క ఎప్పుడు వచ్చిద్దమ్మా, ఎప్పుడు వచ్చిద్దమ్మా అని చెప్పి అందరు సొంత కూతుర్లా అడుగుతారండి. దేవుడు మరి అంత ఆ బిడ్డ మీద అంత ప్రేమనిచ్చినందుకు మరి వేలాది కోట్లాది స్తుతులండి. మరి ఎందుకంటే వన్ డే టూ డేస్ వెళ్తేనే అందరూ మర్చిపోతారు, అట్లాంటిది ఆ బిడ్డకి ఆల్మోస్ట్ మ్యారేజ్ సెవెన్ ఇయర్స్ అయిన ఇప్పటికీ అందరూ గుర్తుపెట్టుకొని అమ్మ అక్క వాళ్ళ పాప ఎలా ఉంది, అక్క ఎలా ఉంది, బావ ఎలా ఉన్నారు అని అందరూ మన సంఘం అంతా అడుగుతారండి, చెప్తానండి. మరి దేవుడు అంత మంచి సంఘాన్ని మాకు ఇచ్చినందుకు నిజంగా చాలా thank you చెప్తున్నానండి. మరి దీక్ష గురించి ప్రార్థన చేయండి. దేవుడైతే ఆ బిడ్డ అయితే దీక్ష దేవుడు ఇచ్చిన గిఫ్టే అండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్ బేబీ గర్లే కావాలని కోరుకున్నారు, బేబీ గర్లే వచ్చింది. మేమైతే మగపిల్లడే అని అనుకున్నామండి, కానీ దేవుడు వాళ్ళ కోరిక ఎక్కువ నచ్చింది అనుకుంటా, వాళ్ళకి నెరవేర్చాలి ఫస్ట్ అని చెప్పి దేవుడు వాళ్ళకి కోరిక మేరకు బేబీ గర్ల్ ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి దేవుడు అంత గొప్ప కార్యం మా పట్ల, మా కుటుంబం పట్ల, అక్క కుటుంబం పట్ల చేశారండి. అసలు ఇప్పుడైతే చాలా మాటలు చెప్పిద్ది, అసలు స్టోరీస్ ఎంత బాగా చెప్పిద్దో, బైబిల్లో స్టోరీస్, దావీదు గొల్యాతు స్టోరీ చెప్పిద్ది, ఎంత మంచిగా అనిపిస్తుందో వినేటప్పుడు. అంత తెలివిచ్చింది దేవుడేనండి. మరి చక్కగా మాట్లాడిద్ది, పాటలు పాడిద్ది, ప్రార్థన చేసిద్ది. పిన్ని ప్రార్థన చేయనా నీకు అని చెప్పి ప్రార్థన చేసిద్ది. మరి దేవుడే ఇచ్చాడండి అంత తెలివి జ్ఞానం. మరి ఆ బిడ్డ ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని, బాగా చదువుకోవాలని, మరి నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్స్లో స్కూల్లో వేస్తారండి. మరి ఆ బిడ్డకి మంచి స్కూల్లో సీట్ రావాలని, ఆ బిడ్డ ఇంకా మంచి, ఆ బిడ్డ ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ బిడ్డ మంచి పొజిషన్లో ఉండాలి, ఫ్యూచర్ ఆ బిడ్డది బాగుండాలని మీ అందరు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలానే మామయ్య గారు తాతయ్య గురించి కూడా ప్రార్థన చేయండి, ఆయనకి మంచి ఆరోగ్యం ఉండాలని ప్రార్థన చేయండి. అలానే బావగారి గురించి, అక్క గురించి బిజినెస్ వర్క్లో కూడా తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. అలానే అక్క ఇప్పుడు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ, యాక్చువల్లీ కూటంలో కలవాలి, మొన్నే ఫంక్షన్ అయ్యింది, అందరూ ఉన్నారని చెప్పి ఇంకా నెక్స్ట్ టైం కలుస్తా డాడీ అని చెప్పిందండి. దేవుని చిత్తం అయితే మరో తనుమందైనా ఆ బిడ్డ కలవాలని మీ అందరు ప్రార్థన చేయండి. అలాగే మరి ముఖ్యంగా అక్కకు ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి. మరి ఒక్కతే అన్నీ చూసుకోవాలి. మరి మేమైతే వెళ్ళలేమండి, వెళ్ళినా వన్ టూ డేస్లో వచ్చేస్తాము. మరి ఆ బిడ్డకి దేవుడే ఇస్తున్నాడు శక్తి. మరి ముఖ్యంగా ఆత్మీయ తల్లిదండ్రులు, సంఘం బిడ్డలందరూ అక్క గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలానే దేవుని చిత్తమైతే మగబిడ్డ పుట్టాలని మీ అందరు ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా ఉద్యోగం గురించి, నా కుటుంబం గురించి, దీక్ష గురించి, వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు.